కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలకు వరదలకు రైల్వే ట్రాకే కొట్టుకుపోయింది. పూర్తిగా రైల్వే ట్రాక్ పై ఉన్న కంకర మొత్తం పూర్తిగా కొట్టుకుపోయింది. కామారెడ్డి నిజామాబాద్ మార్గంలో జరిగింది ఘటన. పూర్తిగా జిఆర్ కాలనీ అంతా నీట మునిగింది. కాలనీ వైపు ఎవరు వెళ్లొద్దని ఇప్పటికే అధికారులు సూచించారు. TV nine స్క్రీన్ మీద దృశ్యాలు చూస్తున్నాము. కామారెడ్డి నిజామాబాద్ వెళ్లే వైపు ఆ ట్రైన్స్ అన్ని ఇదే ట్రాక్ పైన వెళ్తూ ఉంటాయి. అయితే భారీ వర్షాలకి అక్కడున్న వాగు వరద ఉధృతి పెరగడంతో కిందనున్న ఈ రైల్వే ట్రాక్ కిందనున్న ఆ కంకర మొత్తం కొట్టుకుపోయింది. దీంతో ఒక చిన్నపాటి నదీ ప్రవాహం లాగా డ్యామ్ లాగా ఏర్పడింది. అక్కడి నుండి ఆ కాలనీ, ఆ పక్కనే ఉన్న జీవీ కాలనీ వైపు, జిఆర్ కాలనీ వైపు ఈ నీరు పూర్తిగా మరోవైపు నుండి ఒకవైపు నుండి మరోవైపు వెళ్ళిపోయింది. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తున్నాం. దీంతో అధికారులు జిఆర్ కాలనీ వైపు అసలు అటువైపుగా వెళ్లొద్దంటూ అధికారులు సూచించారు. కన్నుచూపు మేరలో ఎక్కడ చూసినా ఆ వరద కనిపిస్తోంది. ఎక్కడ కాలనీ అన్న సూచనలు కూడా లేవు. సో ఈ ఈ ఇదే రైల్వే ట్రాక్ పైన కామారెడ్డి నుండి నిజామాబాద్ కు ఆ ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. దీంతో ఈ రైల్వే ట్రాక్ కొట్టుకుపోవడంతో ట్రైన్స్ ని ప్రస్తుతానికి ఆపేశారు. నిజామాబాద్ లో వర్షాల పరిస్థితి ఎలా ఉందో మా ప్రతినిధి దివాకర్ అందిస్తారు. దివాకర్,
రెడీయా? కుండపోత వర్షానికి కామారెడ్డి నీట మునిగింది. జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షానికి వాగులు వంకలు అన్ని పొంగి పొర్లుతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పలు కాలనీలు పూర్తిగా నీట మునిగాయి. టేకిరియాలో రోడ్డు కొట్టుకపోవడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. కామారెడ్డి జిఆర్ కాలనీ కూడా పూర్తిగా నీట మునిగింది. ఇళ్లలోకి నీరు వచ్చి భారీగా వరద నీరు వచ్చి చేరింది. ఇటు రైల్వే ట్రాక్ ట్రాక్ కూడా పూర్తిగా కొట్టిపోయి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా పూర్తిగా నీట మునిగాయి. కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు కాలనీలు జలదిగ్బంధంలోకి వెళ్ళిపోయాయి. జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తుంది. అటు ఎల్లారెడ్డి, జుక్కల్, గాంధారి, బీబీపేట, దోమకొండ, మన సదాశివ మండలాల్లో కూడా ఉదయం నుంచి కుండపోత వర్షం కురుస్తుంది. పంటలు పంటలన్నీ కూడా పూర్తిగా నీట మునిగాయి. వరి, మొక్కజొన్న, పత్తి పంటలన్నీ నీట మునిగాయి. మరోవైపు అటు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో బొగ్గుగుడిసె వాగులో చిక్కుకున్నటువంటి పది మంది కార్మికులు ఇప్పటికీ ఆహాకారాలు చేస్తున్నారు. వారు వాళ్ళు సహాయం కోసం ఆర్తనాదాలు చేస్తున్నారు. కానీ వర్షం, బీభత్సమైన వర్షం కురుస్తుండడం, భారీగా వరద నీరు వచ్చి చేరుతుండడంతో అక్కడ సహాయ చర్యకు పూర్తిగా అంతరాయం ఏర్పడుతుంది. ట్రాక్టర్ పైన అక్కడ ఉన్నటువంటి కూలీలు ట్రాక్టర్ పైన ఎక్కి ఆర్తనాదాలు చేస్తున్నారు. రక్షించాలని చెప్పి వాళ్ళంతా కూడా ఆర్తనాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటు ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భారీ వరదకు పూర్తిగా అక్కడ ఉన్నటువంటి తిమ్మాపూర్ కట్ట కూడా తిమ్మాపూర్ చెరువు కట్ట తెగిపోయింది. దీంతో బొగ్గు గుడిసె పూర్తిగా జల దిగ్బంధంలోకి వెళ్ళిపోయింది. బ్రిడ్జి పనులు చేస్తున్నటువంటి పది పది మంది కార్మికులు ఇప్పటికీ వాగులోనే చిక్కుకొని సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం మనం టేక్రియాల వద్ద చూడవచ్చు, రోడ్డు పూర్తిగా కొట్టుకుపోయింది. జాతీయ రహదారులు కూడా నాలుగు చోట్ల కొట్టుకుపోవడంతో రోడ్లపైన భారీగా వాహనాలు నిలిచిపోయాయి. టేక్రియాలకు కామారెడ్డి పట్టణం నుంచి ఉన్నటువంటి రోడ్డు పూర్తిగా నీట మునిగింది. ప్రజలు అక్కడ నుంచి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్ర ప్రమాదకరంగా మారింది. ఇటువైపు చూస్తుంటే మనకు పూర్తిగా జల దిగ్బంధంలోకి కాలనీలు అవి వెళ్ళిపోయి రైల్వే ట్రాక్ కూడా పూర్తిగా కొట్టుకుపోయింది. జిఆర్ కాలనీ, దాంతోపాటు కాకతీయ నగర్ ఎన్జిఓస్ కాలనీలో భారీగా వరద నీరు వచ్చి చేరింది. సహాయ చర్యలకు పూర్తిగా ఆటంకం ఎదురవుతుంది. అటు అధికారులు వర్షం కాస్త తగ్గితే ఎస్డీఆర్ఎఫ్ బృందాలను మోహరించేందుకు సిద్ధమవుతున్నారు. మరోవైపు అటు అటు బొగ్గు గుడిసె వాగు దగ్గర చిక్కుకున్నటువంటి కార్మికులను రక్షించేందుకు అధికారులు ఇప్పటికే చర్యలు చేపడుతున్నారు. వారికి బయటకు తీసుకొచ్చేందుకు ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచారు. మొత్తం మీద ఈ కుండపోత వర్షం వల్ల కామారెడ్డి పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV nine, నిజామాబాద్ నుంచి.